హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే రావటం జరిగిందండి ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి. ముఖ్యంగా తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులకి పెన్షనర్లకి డిఏడిఆర్పై సూపర్ గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు అండి. త్వరలో 2 డిఏలు విడుదలకి ప్రభుత్వం అయితే సన్నాహాలు చేస్తుంది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక 2 డిఏల విడుదలకి ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ ఇవ్వటం జరిగిందండి. త్వరలోనే డిఏపై అయితే గుడ్ న్యూస్ అయితే విననున్నారు ఉద్యోగులు, పెన్షనర్లు. మొత్తానికైతే ఫస్ట్గా అంటే ముందుగా ఉద్యోగులకి సంబంధించి ఆగస్టు 15 తర్వాత అయితే ప్రకటిస్తాము అని అయితే, ఎందుకంటే రైతు భరోసా ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి, రైతు బంధు ఇవి ఇవ్వాలి కాబట్టి ఉద్యోగులకు సంబంధించి ఆగస్టు 15 తర్వాత అయితే ఈ గుడ్ న్యూస్ అయితే వస్తుందని అయితే చెప్పడం జరిగిందండి. కానీ ఆగస్టు 15 తర్వాత అయితే రాలేదు. ఇప్పుడు దసరా కానుకగా అయినా సరే ఉద్యోగులకు సంబంధించి 2 డిఏలు అయితే ఉండబోతున్నట్టు సమాచారం. అయితే దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు పెన్షన్లకు కరువు భత్యం మొత్తం డిఏ అయితే మంజూరు చేసేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాట్లు కూడా చేస్తోందండి. ఇప్పటికే ఉద్యోగులకి 4 కరువు భత్యాలు అయితే ఇవ్వాల్సి అయితే ఉంది, పెండింగ్లో ఉన్నాయి. వీటిపై పలుమార్లు ఉద్యోగ సంఘాలు ప్రభుత్వానికి విజ్ఞప్తి అయితే చేయడంతో కరువు భత్యాలకు సంబంధించి డిమాండ్లను సాధించేందుకు ఇప్పటికే తెలంగాణ నాన్ గెజిట్ అధికారులు, తెలంగాణ గెజిటెడ్ అధికారులు సంఘాలతో కలిసి జాయింట్ యాక్షన్ కమిటీని కూడా ఏర్పాటు చేయడం అయితే జరిగిందండి. మొత్తానికి ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం 2 డిఏలు విడుదలకి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వటం జరిగింది. ఈ 2 డిఏలు కూడా ఈ యొక్క దసరా కానుకగా ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధం చేస్తుందండి. అన్నీ కూడా అక్టోబర్ వేతనంతో కలిపి ఇచ్చేలా అయితే ప్లాన్ చేస్తుంది. సర్కార్పై 300 కోట్ల రూపాయలు అయితే భారం అయితే పడనుందండి. ఇక డెసిషన్ తీసుకొని అయితే సీఎం, డిప్యూటీ సీఎం నిర్ణయించుకున్నట్లు సమాచారం. మొత్తానికైతే ఇది ఒక గుడ్ న్యూస్కి అయితే చెప్పుకోవచ్చు తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.